హాయ్ ఫ్రెండ్స్, అరటికాయ ఫ్రై చేసుకుందాం. అరటికాయ ఫ్రై. అరటికాయలుగా చెక్కు తీసుకుంటున్నాను, కట్ చేసుకుందాం రౌండ్ షేప్లోని. ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. నేను ఏ రకంగా ఫ్రై చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇక అరటికాయ ముక్కలు కట్ చేసుకొని ఇట్లా తెపాల్లో వేసుకున్నాను. అయితే ఇందులో కొంచెం వాటర్ వేద్దాం. వాటర్ అంటే ఫుల్గా వేయకూడదు ఫ్రెండ్స్, జస్ట్ కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుందాం. తర్వాత కల్లుప్పు వేస్తున్నాను కొంచెం. తర్వాత కొంచెం పసుపు కుండ వేసుకుంటున్నాను. పసుపు కొంచెం వేసుకుందాం. తర్వాత ఇలా గరిటె పెట్టి ఇట్లా కలుపుకుందాం. జస్ట్ కలుపుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ మీద పెట్టుకున్నాను. కొంచెం ఉడకాలన్నమాట. అంటే ఎలా అంటే కచ్చాపచ్చాగా, అంటే ఫుల్గా కాదు, కొంచెం లైట్గా మగ్గాలన్నమాట. ఫుల్గా ఉడకకూడదు, హాఫ్ బాయిల్ లాగా ఉడకాలి. కొద్దిగా ఉడికాక ఇట్లా తీసుకోవాలి ఫ్రెండ్స్. గట్టి వేసేసుకున్నాను ఇలాగా సపరేట్గాన. ఫ్రెండ్స్ చూసారా, మొత్తం లైట్గా వాటర్ వేసాం కదా, వాటర్ మొత్తం డ్రై అయిపోయింది. డ్రై అయిపోవాలన్నమాట. అలా ఫ్రెండ్స్ చూడండి, ఆనియన్స్ కొంచెం ఎక్కువ కోసుకోవాలా, అప్పుడు బాగుంటుంది ఫ్రై. ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి కూడా కొంచెం వేసుకోవచ్చు. తర్వాత ఇదిగో పోపులు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు ఇవి వేసేసాను. శనగపప్పు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలా. ఇది కూడా వేసుకున్న తర్వాత ఇక ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇగో ఎండుమిర్చి కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటే, ఆల్రెడీ మనం అందులో పసుపు వేసుకున్నాం కనుక కారం మరీ ఎక్కువ వేయాలి. కారం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పసుపు వేసాం కదా ఆల్రెడీ అందులోనే, వేసుకుపోయినా ఓకే, ఏం కాదు. కారం ఆల్రెడీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఎక్కువ వేస్తున్నాం కదా, బాగా వేయించుకోవాలి అలాగా.
చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు లైట్గా కొంచెం ఇందులోనే వేసుకుందాం కొంచెం కారం. కొంచెం ఆప్షన్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇదిగో అరటికాయలు ఇట్లా వేసుకుంటాం. ఇప్పుడు ఇట్లా కలుపుకుంటూ చూడండి ఎంత కలర్ఫుల్గా వస్తుందో ఫ్రై. ఫ్రెండ్స్ చూడండి, అరటికాయ ఫ్రై ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అదిరిపోద్ది ఇంకా అసలుకి. ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది అరటికాయ ఫ్రై. వేడివేడిగా అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి బాగుంటుంది, సాంబార్ అది చేసినప్పుడు రైస్లో కూడా బాగుంటుంది అన్నమాట. రైస్తో నంచుకుంటే బాగుంటుంది. ఇంకోండి, వేడి వేడి అరటికాయ ఫ్రై కర్రీ రెడీ.